హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో టాపిక్ ఏంటంటే కొబ్బరి అన్నం తయారు చేసే విధానం చూద్దాం ఈరోజు. అయితే ముందుగా మనం 3 కొబ్బరికాయలు తీసుకోవాలి. నేనైతే 1 కేజీ రైస్కి 3 కొబ్బరికాయలు తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. అయితే 3 కొబ్బరికాయలని కట్టేసుకొని ముక్కలు చేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత పాలు అనేది ముందుగా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. పాలు తీసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి రైస్ ఎన్ని గ్లాసులు అయితే అయినాయో అన్ని గ్లాసులు కొబ్బరి పాలు అనేది మనకు కావాలన్నమాట. అయితే అవి మనకి ఇప్పుడు కేజీకి 4 సోళ్ళు కాబట్టి దాన్ని మనం 4 గ్లాసులు అవి, ఆ గ్లాసులకి 8 గ్లాసులు వాటర్ అనేది మనం వేసుకోవాలన్నమాట. అందుకనేసి ముందు పాలు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత చూడండి, ఇలాగా మనం ఒకేసారి కాకుండా కరెక్ట్గా తీసుకుంటే మన క్వాంటిటీ పాలు అనే క్వాంటిటీ అనేది బాగుంటుంది అనమాట. అంటే కొంతమంది చాలామంది పాలు అదే అంచనా వేసుకోకుండా పాలు అనేది తీసుకుంటారు. తర్వాత 2-3 గ్లాసులు మిగిలిపోతే బయట పారవేస్తారనమాట. అయితే అలా కాకుండా మనకి రైస్ ఎంత ఎన్ని గ్లాసులు అయితే ఉన్నాయో దానికి ఇప్పుడు 2 గ్లాసులు, ఉదాహరణకు 4 గ్లాసులు కాబట్టి 8 గ్లాసులు అనేది కావాలి కాబట్టి కరెక్ట్గా మనం 4 గ్లాసులు 8 గ్లాసుల వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. అలా వేసుకోవడం వల్ల మనకి పాలు క్వాంటిటీ బాగుంటుంది. తర్వాత మనకి ఇది కూడా టేస్ట్ అనేది కూడా బాగుంటుంది అన్నమాట. అయితే ఇలా తీసుకున్న తర్వాత మిక్సింగ్ వడకట్టేసుకోవాలి మనం. వడకట్టుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు కొలత ప్రకారం మనం వేసుకుంటున్నాం అన్నమాట. అలా వేసుకోవడం వల్ల మనకి కొబ్బరి అన్నం అనేది చాలా నీట్గా వస్తుంది, బాగుంటుంది అన్నమాట. అయితే ఇలా వేసుకున్న తర్వాత మనం కొద్దిగా దాంట్లో పసుపు, తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా మసాలా కూడా వేసుకోవచ్చు. అంటే నేను ప్లెయినే చేస్తున్నాను, మసాలా కాదు. అందుకనేసి నేను మామూలుగా వేస్తాను అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం పొయ్యి మీద అనేది పెట్టుకోవాలన్నమాట.
పట్టుకనా పెట్టానా?
అయితే పెట్టుకున్న తర్వాత ఇది స్టీమ్ అనేది బయటికి వెళ్ళకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం అది ఆవిరి అనేది పోతే కొద్దిగా మనకి రైస్ అనేది గట్టిగా అయిపోద్ది అనమాట. చూడండి, రైస్ కూడా మనం క్వాలిటీ రైస్ తీసుకోవాలి. అంటే గిద్ద మైసూర్ తీసుకోవాలి. గిద్ద మైసూర్ అయితే మనకి బిర్యానీలాగా ఆనుతుంది అనమాట. రైస్ బాగుంటుంది అనమాట. అయితే వేరే రకం రైస్ అంటే ఆర్జల్లో కానీ ఏదన్నా అయితే కొద్దిగా అది కూడా బాగానే ఉంటుంది. అంటే కొద్దిగా లావుగా ఆనుతుంది అనమాట. అందుకనేసి నేను గిద్ద మైసూర్ తీసుకున్నాను. మీ చాయిస్, మీరు ఏదన్నా తీసుకోవచ్చు అన్నట్టు, పర్వాలేదు. అయితే నాకు అలా అనిపించింది, నేను అది తీసుకున్నాను అనమాట. అయితే దీంట్లో మనం తీసుకొని అంతే దింపేసుకుంటే ఇలా రెడీ అన్నమాట. చూడండి, దీంట్లోకి కర్రీ బంగాళదుంప కర్రీ కానీ చికెన్ కానీ లేదంటే ఇంకా అదర్ కర్రీస్ ఏదైనా మనం వేసుకోవచ్చు. దీంట్లో ఆవకాయ కూడా చాలా బాగా ఉంటుంది అన్నమాట. Okay, see you tomorrow, bye friends.